Hi friends.
Hi friends,
ఇది పచ్చి రొయ్యలు పచ్చి శనగల కూర.
పచ్చి రొయ్యలు పచ్చి శనగల కూర ఫ్రెండ్స్. ఇదిగోండి శనగలు, ఇవి ఎంతవమ్మా?
ఇవి పావు కేజీ 50 రూపాయలు.
పావు కేజీ 50 రూపాయలు ఫ్రెండ్స్.
2 ఉల్లిపాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు నూనెలో వేపి
50 రూపాయలు. ముందుగా ఒకరోజు ముందు నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి నానబెట్టేసుకొని మనం ఒక 50 రూపాయలు రొయ్యలమ్మా, 50 రూపాయలు పచ్చి రొయ్యలు తీసుకున్నాం ఫ్రెండ్స్.
పచ్చి రొయ్యలు, 2 ఉల్లిపాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు ఒలిసి
అవి నీట్గా వేసుకొని అగోండి 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 5.
ఈ పెనంలో వేసుకొని నూనెలో వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ధనియాల పొడి అన్నీ వేసేసిన తర్వాత శనగలు వేయాలి ఫ్రెండ్స్.
ఉల్లిపాయ తర్వాత వేటేసామా, పచ్చి రొయ్యలు వేసింది.
పచ్చి రొయ్యలు వేసాను. పచ్చి రొయ్యలు నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, నీళ్ళు లాగేస్తుందని ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చి రొయ్యలు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు తగినంత ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు వేసి ఇంక ఇది వేసేయటమే ఫ్రెండ్స్. శనగలు వేసేసి కొన్ని నీళ్ళు వేసి
టమాటా లేని కూర.
టమాటా వేయం ఫ్రెండ్స్. మరి ఇది మసాలా వేస్తాం కదా ఫ్రెండ్స్, టమాటా వేయకూడదు.
అగోండి కారం, నా కూరలు కూడా ఇక్కడ అయిపోతున్నాయి కారం. ఈసారి రేపు నువ్వు ఒకవేళ నువ్వు వండితే చిన్న డబ్బాలో తెచ్చుకుని కారం కూడా తెస్తాను ఈసారి. ఆడిచ్చావు కదా పాపం, మళ్ళీ నీ కారం అవగొట్టుకు.
అయిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వాడాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేదమ్మా, అయిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ సీసాలో ఆడుకొని ఉంచుకుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, బఠానీ వేసేస్తుంది.
శనగలు ఫ్రెండ్స్
శనగలు, సారీ శనగలు ముందుగా నానబెట్టుకుంది కదా, నైట్ నానబెట్టింది.
రాత్రి నానబెట్టాను ఫ్రెండ్స్.
ముందుగా ఉల్లిపాయ వేసుకొని వేగిపోయాక పచ్చిరొయ్యలు వేసుకుని
ఉల్లిపాయ వేగాక పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగాక ఫ్రెండ్స్ పచ్చి రొయ్యలు వేసాను ఫ్రెండ్స్. ఆ రెండు దగ్గరికి అయ్యేటప్పటికి ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు ఇవన్నీ వేసి ఫ్రెండ్స్ శనగలు వేసి ఇదిగో కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి దించే ముందు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
అదండి.
ఇవాళ అక్క డ్యూటీ నేను చేస్తున్నాను ఫ్రిడ్జ్కి. ఫ్రిడ్జ్ మరి అక్క కడగటాక లేదు, అన్నయ్య అవన్నీ ఒలిసేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అది ఐస్ కట్టేసి మనం ఏదో ఎట్టుకోటాక ఉంటాలేదు.
మరి డీప్ ఫ్రిడ్జ్ గడ్డ కట్టేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్,
ఇది దగ్గరకి ఉడికిపోయాక
కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమే ఫ్రెండ్స్.
అంతే, సింపుల్.
చూసారు కదా, మళ్ళీ కూర తెచ్చాక మళ్ళీ ఒకసారి తీసి పెడుతుంది ఫ్రెండ్స్. హాయ్ బామ్మని బాగా ఎంకరేజ్ చేయాలి పిల్లలకి. ఏం రావటం లేదు, మీరు ఏం చేయటం లేదు, చూడటమే కానీ బామ్మని అడుగుతున్నారంట. బామ్మకి ఏమి ఇస్తున్నారు, పిల్లలకి ఏమి ఇస్తున్నారు చూడండి. మీరు ఎక్కడున్నారు చెప్పండి, వచ్చేస్తాం ఒకరోజు.
వీడియో చూసి లైక్ చేయమని.
వీడియో చూసి లైక్ చేయండి బాబు. బాయ్.